కీసరగుట్ట శ్రీరామలింగేశ్వర స్వామి దేవాలయం విశేషాల్. కీసరగ మండలం నుండి ఉన్న కొండను కీసరగుట్టగా పిలుస్తారు. ఈ గుట్టపై ప్రతిష్ఠించిన శ్రీరామలింగేశ్వర స్వామి దేవాలయం వేల సంవత్సరాల చరిత్ర కలిగిన ఒక పవిత్ర శైవక్షేత్రం. పురాణం ప్రకారం రాముడు రావణుని వధ చేసిన తరువాత బ్రాహ్మణ హత్య పాపాన్ని శోధించేందుకు శివలింగాన్ని ప్రతిష్ఠించాలని తపస్సు చేశాడు. హనుమంతుడిని కాశీ నుంచి శివలింగం తీసుకురావాలని పంపాడు. కాని హనుమంతుడు సమయానికి రాలేకపోవడంతో శివుడు స్వయంగా రావించి స్వయంభూ శివలింగాన్ని రాముని అనుగ్రహంగా ఇచ్చాడు. తరువాత హనుమంతుడు వారణాసి నుంచి 101 శివలింగాలను తీసుకుని వచ్చాడు. కాని తన లింగం ప్రథమంగా ప్రతిష్ఠించబడకపోవడంతో నిలకడ కోల్పోయి అవన్నీ ఇక్కడికక్కడికి విసరించాడు. ఇప్పటికీ ఆ 101 శివలింగాల ఉపవృందాలు ఆలయం చుట్టూ కనిపిస్తాయి. రాముడు హనుమంతుడికి శ్రద్ధగా చేసినందుకు తన దివ్య దర్శనాన్ని ఇచ్చి, ఈ గుట్టను హనుమంతుని పేరుపై నామకరణం చేయండి అని ఆదేశించాడు. అదే ఈ స్థలం కేసారిగిరి కీసరగుట్టగా ప్రసిద్ధి చెందింది. అలంకరణలో విశేషాలు. ఆలయ ప్రాంగణంలో 101 శివలింగాలు. దేవాలయంలో కలిసి భవానీ, శివదుర్గ దేవతల విగ్రహాలు. పక్కనే ఉన్న హనుమంతుని విగ్రహం. సుందరమైన అభిషేకాల సేవలు, అర్చన సేవలు నిర్వహిస్తారు. ప్రతి మహాశివరాత్రి, కార్తీక మాసం, రామానవమి, హనుమంత జయంతి రోజుల్లో లక్షలాది మంది భక్తులు ఆలయ దర్శనానికి వస్తారు. ఈ ఆలయం శ్రద్ధ, శాంతి, శక్తి భవిష్యత్తుని కలగలిపే స్థలం. రాముని ప్రభావం, హనుమంతుని విశ్వాసం, శివశక్తి పరమభావం కలసి ఒక ఆధ్యాత్మిక అనుభూతిగా మారుతుంది. శ్రీరామలింగేశ్వర స్వామివారి ఆశీర్వాదాలు అందరిపై ఉండాలని ప్రార్థిస్తూ జై శ్రీరామ.